హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తన దగ్గరికి వెళ్ళి, పిచ్చి భయం కాదు సుధా, మన పెళ్లి రోజు ఆ అనామిక గుడి దగ్గరకు వచ్చింది తెలుసా అన్నాడు. విక్రాంత్ అలా చెప్పగానే, అవునండి, మీకు ఒక విషయం చెప్పాలి అంది సుధా. ఏంటది అని అన్నాడు విక్రాంత్. మన పెళ్లి రోజు ఆమె నన్ను కలిసిందండి అంది. వాట్, తను నీకు ముందే తెలుసా అన్నాడు విక్రాంత్ ఆశ్చర్యపోతూ. ముందే అంటే అప్పుడే మన పెళ్లి రోజే గుడిలో నాకు ఇచ్చిన రూమ్లో రెడీ అవుతూ ఉంటే నా దగ్గరికి వచ్చింది. అప్పుడు జరిగిన సంభాషణ సుధా విక్రాంత్కి చెప్తుంది. అప్పటి వరకు అక్కని రెడీ చేసిన కీర్తి భానుమతి పిలిస్తే మండపం దగ్గరికి వెళ్ళింది. కీర్తి వెళ్ళడం, అనామిక రావడం ఒకేసారి జరిగాయి. అద్దం ముందు కూర్చున్న సుధా ఆమెను అద్దంలో నుంచి చూసి విక్రాంత్ బంధువులు అనుకుని గబుక్కున లేచి నమస్తే అండి అంది. అనామిక దానికి సమాధానం కూడా చెప్పకుండా పొగరుగా సుధనే చూస్తూ వెళ్ళి అక్కడున్న చైర్లో కాలు మీద కాలేసుకొని కూర్చుని చిటిక వేసి సుధని కూడా కూర్చోమని సైగ చేసింది. ఆమె ఎవరో తెలియక సుధ బెరుకు బెరుకు చూపులతో భయంగానే కూర్చుంది. చూడు, టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను స్ట్రైట్గా చెప్పాల్సిన విషయం చెప్తాను అంది అనామిక. సుధా అలానే అన్నట్టు తలూపింది. అరే మాట్లాడు, అలా మూగదానిలా ఉంటే ఎలా అంది అనామిక. సరేనండి అంది సుధా సమాధానం చెప్తూ. అయ్యో ఏంటి నువ్వు మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా అని అంటూ, అసలు నేనెవరో తెలుసా అంది. లేదండి, ఎవరు అంది సుధా. నువ్వు పెళ్లి చేసుకోబోయే వ్యక్తి గురించి నీకు పూర్తిగా తెలుసా, లేదంటే అన్నీ దాచేసి నీ గొంతుకొస్తున్నారా అంది. ఓహో, వాళ్ళేమీ అబద్ధం చెప్పడం లేదండి, నాకు అన్నీ తెలుసు. ఆయనకు ఒక బాబు కూడా ఉన్నాడు, ఆ విషయం స్వయంగా ఆయనే చెప్పారు అంది. మరి అన్నీ తెలిసి కూడా ఈ పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు అంది అనామిక. నేను కాదు అనడానికి జరిగిన వాటిలో ఆయన తప్పేమీ లేదు. తప్పంటూ ఎవరిదైనా ఉంటే అది ఆయనను బాబుని వదిన వెళ్ళిన ఆమెది. తన మూర్ఖత్వంతో ఇంత మంచి కుటుంబాన్ని వదులుకుంది అంది సుధా. మూర్ఖత్వంతో కాదు సుధా, భయంతో, తన బ్రతుకు మీద ఆశతో వెళ్ళిపోయింది అంటూ ఏడ్చింది అనామిక. అయ్యో మీరెందుకండి ఏడుస్తున్నారు, అయినా బన్నీ తల్లి గురించి మీకెలా తెలుసు అని అడిగింది సుధా. ఎలా తెలుసంటే ఆమె ఇంకెవరో కాదు నేనే కాబట్టి అంది అనామిక. ఆ మాట వినగానే సుధా షాక్ అవుతూ, మీరనేది నిజమా, బన్నీ కన్నతల్లి మీరా అంది. ఆ అవును నేనే అని అంటూ కళ్ళు తుడుచుకొని, చూడు సుధా, నీ తోబుట్టువులా నీ మంచి కోరి చెప్తున్నా, ఈ పెళ్లి చేసుకోకమ్మా, లేదంటే నాలా నువ్వు జీవితాంతం ఏడుస్తూనే బ్రతకాలి అంది బాధ నటిస్తూ. ఏంటండి మీరనేది, అయినా మీ మాటలు నిజమో కాదో ఎవరికి తెలుసు అంది సుధా.
ఈ రోజుల్లో మంచికి విలువ ఎక్కడుందమ్మా? నువ్వు ఇలానే అంటావని నాకు తెలుసు. అందుకే నేను సాక్ష్యాలు తీసుకుని వచ్చాను అని తన ఫోన్ తీసి అందులో ఉన్న వీడియో ఓపెన్ చేసి చూపించింది. ఆ వీడియోలో విక్రాంత్ అనామికను చెంపపై కొట్టి తన మెడ పట్టుకుని బయటికి గెంటేయడం ఉంది. అది చూసిన సుధా షాక్ అవుతుంటే అనామిక తన ప్లాన్ సక్సెస్ అయినందుకు కన్నింగా నవ్వుకుంటూ ఉంది. అప్పుడే కీర్తి వచ్చి, అక్క నేను రమ్మంటున్నారు అంది డోర్ నాక్ చేస్తూ. నేను చెప్పాల్సింది చెప్పాను, నువ్వే ఆలోచించుకో, ఏది మంచో ఏది చెడో అని వెళ్తూ వెళ్తూ మళ్ళీ చెప్తున్నా, ఈ పెళ్ళి మాత్రం చేసుకోకు అని వెనక్కి తిరిగి నవ్వుకుంటూ ఆ రూమ్ వెనక డోర్ నుంచి వెళ్ళిపోయింది. అదండి జరిగింది అని విక్రాంత్ వైపు చూసింది. అంతా విన్న విక్రాంత్, సుధా నువ్వు అదంతా నమ్మావా అని అడిగాడు. మీరేమనుకుంటున్నారు అంది సుధా. నువ్వు అవన్నీ నమ్ముంటే ఈరోజు మనిద్దరం ఇలా మాట్లాడుకునే వాళ్ళం కాదు అన్నాడు. అవునండి, ముందు వీడియో చూడగానే అదంతా నిజమే అని అర్థమైంది. కానీ నాకు ఆమె ప్రవర్తన చూసి అలా ఎందుకు జరిగిందో, ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందో నేను ఆలోచించాను అంది సుధా. అవునా అన్నాడు విక్రాంత్. అవునండి, ఆవిడ వచ్చిన దగ్గర నుంచి తను ఒకటి మాట్లాడుతుంటే తన కళ్ళు మరొకటి చెప్తున్నాయి. పైగా ఆమెలో ఈ పెళ్ళి ఎలా అయినా ఆపాలన్న పట్టుదలే కనిపించింది నాకు. ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి అంటారు. అందుకే నేను ఆమె మాటలు పట్టించుకోకుండా వచ్చి పెళ్లి పీటలపై కూర్చున్నాను అంది. సుధ మాటలు విన్న విక్రాంత్ చాలా ఆనందపడ్డాడు. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, నీకొక విషయం చెప్పనా సుధా? ఆ అనామిక వల్ల నేను బాధపడుతూ ఉంటే మా గ్రానీ ఒక్కటే చెప్పేది, నువ్వు మంచివాడివిరా, నీకెప్పుడు మంచే జరుగుతుంది అని నేనెప్పుడూ అనేవాడిని. అందుకనే కదా నానమ్మ ఆ దేవుడు నా నుంచి అన్నింటినీ దూరం చేసేస్తున్నాడు అంటే, లేదు నాన్న, ఆ భగవంతుడు మన నుంచి ఏదైనా తీసుకుంటే అంతకు మించింది మనకి ఇస్తాడని అర్థం నాన్న, ఓపిక పట్టు అనేది. నిజంగానే చాలా ఓపిక పట్టాను. అందుకే దేవత లాంటి నువ్వు నా జీవితంలోకి వచ్చావు అని నుదుటి మీద ముద్దు పెట్టుకుని చాలా thanks రా అని హత్తుకున్నాడు. ఆమె కూడా చాలా సంతోషపడుతూ అతని చుట్టూ చేతులు వేసి ఆమె కౌగిలిలో అతన్ని బందీ చేసింది. కలవక కలవక కలిశారు కదా, వాళ్ళని అలానే ఉండనిద్దాం. సుధా, నువ్వు ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి అన్నాడు విక్రాంత్ అలానే హత్తుకొని. మీరేంటో మీ మనసేంటో తెలుసుకున్నాను, ఇక నాకు ఏమీ చెప్పక్కర్లేదండి అంది సుధా.
అది కాదురా, ఎవరి ద్వారానూ నీకు తెలియడం నాకు ఇష్టం లేదు, అందుకే నేనే చెప్తాను అని అంటుంటే సరిగ్గా అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి అవునా వచ్చేస్తున్నా అని సుధా ఆఫీస్ నుంచి కాల్రా వెళ్ళాలి అన్నాడు విక్రాంత్. వెళ్ళండి పర్లేదు అంది సుధా. సరే అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని సాయంత్రం త్వరగా రావడానికి ట్రై చేస్తాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను ముద్దు పెట్టిన చోట తడుముకుని మురిసిపోతూ కిందికి వెళ్ళింది. నవ్వుతూ కిందికి వస్తున్న సుధను చూసి భానుమతి, సుందరి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. సుధ అలా నవ్వుతూనే సుందరి దగ్గరికి వచ్చి సుందరి అంటూ తిప్పుతుంటే అరే ఆగండమ్మా కళ్ళు తిరుగుతాయి అంటూ ఉంటే సుందరి నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అంటూ ఉంటే భానుమతి సుధని ఏంటి నా బంగారు తల్లి సంతోషానికి కారణం అని అడిగింది. అది బామ్మగారు అంటుంటే వదిలే ఏదైతే నేను నువ్వు సంతోషంగా ఉన్నావు అది చాలు తల్లి అని సుందరి నా బంగారు తల్లికి దిష్టి తీయి అని చెప్పింది భానుమతి. అలాగేనమ్మా ఇప్పుడే తెస్తాను అని సుందరి వెళ్ళి ఎండుమిరపకాయలు తెచ్చి దిష్టి తీస్తూ ఉంటే సుందరి ఇప్పుడు ఇవన్నీ అవసరమా అంది సుధా. చాలా అవసరమమ్మా, నా దిష్టే తగిలేలా ఉంది అని అంది సుందరి నవ్వుతూ. వాళ్ళు చూపించే ప్రేమాభిమానాలకు సుధ హ్యాపీగా చూస్తుంటే అప్పుడే బన్నీ లోపలికొచ్చి అమ్మా చూడు మామ నాకు ఎన్ని చాక్లెట్స్ ఇచ్చాడో అని చూపిస్తూ పొంగిపోయాడు. అమ్మో నా బంగారు కొండకి ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయో అని అమ్మకు ఒకటి ఇస్తావా అంది. లేదమ్మా నేను ఇవ్వను అంటూ సరదాగా వాడు పరిగెడుతుంటే సుధ కూడా చిన్నపిల్లల బన్నీ వెనకాల చాక్లెట్స్ కోసం పరిగెడుతూ ఉంది. వాళ్ళక్క అలా నవ్వుతూ ఆడుతూ ఉంటే కీర్తి, నిఖిల్ ఇద్దరికీ సంతోషంతో కన్నీళ్ళు వచ్చేశాయి. అలా ఆటపాటలతోనే సాయంత్రం వరకు సరదాగా గడిపారు. పొద్దుటి నుంచి ఇంట్లోనే ఉండటంతో బన్నీకి బోర్ కొట్టి అమ్మా నన్ను పార్కుకి తీసుకెళ్ళవా అని అడిగాడు. అవునా పార్కుకి వెళ్దామా సరే అని కీర్తి, భానుమతి, సుందరి, సుధ బన్నీని తీసుకొని వెళ్ళారు. నిఖిల్ ప్రాజెక్ట్ వర్క్ ఉందని ఇంట్లోనే ఉండిపోయాడు. బన్నీతో కీర్తి ఆడుతూ ఉంటే భానుమతి, సుందరి వాకింగ్ చేస్తున్నారు. సుధ ఒక్కతే బెంచ్ పైన కూర్చుని నవ్వుతూ దూరంగా ఆడుకుంటున్న వాళ్ళని చూస్తూ ఉంది. అప్పుడే అనామిక తన పక్కన కూర్చుంటూ నేను అన్ని మాటలు అన్నా బాగానే ధైర్యంగా ఉన్నావు పర్లేదే అంది నవ్వుతూ.
నువ్వు జరగనివి అంత ధైర్యంగా చెప్తున్నప్పుడు వాటినే తలుచుకుని నేనెందుకు బాధపడాలి అంది సుధ సమాధానంగా. హా అని నవ్వుతూ, అయ్యో నిన్ను చూస్తే జాలేస్తుంది చెల్లాయి అని అంది అనామిక. ఆ మాటకి సుధా చిరాగ్గా చూసింది ఆమె వైపు. ఏంటి అలా చూస్తున్నావు ఓ చెల్లి అన్నాననా? మరి నాకు సవతిగా, నా కొడుక్కి తల్లిగా, ముఖ్యంగా నా విక్రాంత్ని పెళ్లి చేసుకున్నప్పుడు నాకు చెల్లివే అవుతావు అంది అనామిక. ఆమె మాటలు వినడం సుధకి ఇష్టం లేక లేచి వెళ్ళిపోబోతుంటే, అరే నేను నీతో మాట్లాడాలని వస్తే అలా వెళ్ళిపోతే ఎలా చెల్లి, రా కూర్చో అంటూ సుధ చెయ్యి పట్టుకుంది అనామిక. సుధ తన చేతిని విదిలించుకొని వెళ్ళి ఆ బెంచ్పై చివర కూర్చుంది. వెరీ గుడ్, అలా ఉండాలి నా చెల్లంటే అని, ఏమంటున్నారు మన మొగుడు అంది అనామిక వెటకారంగా. ఆ మాటకి సుధ కోపంగా, మన మొగుడు కాదు నా భర్త, కేవలం నా భర్త మాత్రమే అని, అయినా మేము ఏం మాట్లాడుకుంటే నీకెందుకు అంది. ఓహ్ చెల్లికి కోపం వచ్చిందే అని, అయినా మీ మధ్య నాకు తెలియని రహస్యాలు ఏముంటాయిలే, ఏదో పేరుకేగా మీరు భార్యాభర్తలు, కానీ నువ్వు కేవలం బన్నీకి తల్లివి మాత్రమే అంది అనామిక ఒత్తి పలుకుతూ. తను అలా అనగానే సుధ ఏదో అనబోతుంటే, ఏంటి నేను చెప్పేది అబద్ధమా? కాదు కదా, నువ్వు కేవలం ఆ ఇంట్లో ఒక కోడలుగా ఒక తల్లిగా మాత్రమే ఉన్నావు, కానీ ఒక భార్యగా ఉన్నావా చెప్పు అంది అనామిక. ఆమె అడిగిన దానికి సుధ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోయింది. ఏ మాట్లాడవే, ఇప్పటి వరకు ఓ ఎగిరావు కదా, ఇప్పుడేమైంది? లేదా ఇవన్నీ నాకెలా తెలుసు అనుకుంటున్నావా అంది అనామిక. ఆమె ఎన్ని అంటున్నా సుధ మౌనంగా వింటుందే కానీ సమాధానం చెప్పలేకపోతుంది. అరే మా చెల్లి మూగబోయిందే పాపం అని నిజాలు మాట్లాడితే నువ్వేం చేస్తావులే, కానీ నీకు తెలియని ఒక విషయం చెప్తాను విను అంది అనామిక. ప్రస్తుతానికి ఆమె చెప్పేది వినడమే కానీ ఏమి అనే పొజిషన్లో లేదు సుధ. అందుకని వస్తున్న కన్నీళ్ళు ఆపుకుంటూ వింటుంది. విక్రాంత్ ఇప్పటి వరకు నీతో ఒక భర్తగా ప్రవర్తించనే లేదు కదా అని సుధా వైపు చూసింది. సుధా ముఖం అప్పటికే వాడిపోయి ఉండటం చూసి నవ్వుకుంటూ, విక్రాంత్ ఎప్పటికీ నేను దగ్గరికి తీసుకోడు, తీసుకోలేడు కూడా, ఎందుకంటే అతని మనసులో ఇప్పటికీ నేనే ఉన్నాను కాబట్టి అంది అనామిక. తను అలా అనగానే సుధా నో అని గట్టిగా అరిచింది. అనామిక చెవులు మూసుకుని, ఎందుకు చెల్లాయి అరిచి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావు, నేను చెప్పేది నిజం అంది అనామిక.
ఇక ఆ అనామిక మాటలకి సుధ మళ్ళీ మనసులో ఏం పెట్టుకుంటుందో, ఎలా ప్రవర్తిస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.